Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. సో వీరందరూ కూడా కొత్త పెన్షన్ అప్లై చేసుకోవాలంటే కనుక ఇప్పటి నుంచి అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ కాబోతుంది. ఈ రకంగా అప్లై అయితే చేసుకోవచ్చండి. ఇక నార్మల్గా ఎవరైతే వచ్చే నెల పెన్షన్ తీసుకోవాలనుకుంటున్నారో వారి అందరికీ సంబంధించి కూడా మూడు శుభవార్తలు అయితే వచ్చినాయండి. ఆ యొక్క శుభవార్తలు ఏంటనేది కూడా వీడియోలో అయితే చెప్పబోతున్నాను. కాబట్టి వీడియో ఎండ్ వరకు చూడండి. వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుంది. వీడియో యూజ్ అనుకుంటే కనుక తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో పెన్షన్ తనిఖీలు అయితే ప్రారంభించైతుందండి. ప్రారంభించిన తర్వాత మనకి ఇప్పటికీ 8 లక్షల పెన్షన్లు అయితే తనిఖీలు అయితే చేసి అయితే ఉన్నారండి. మే నెలతో ఈ యొక్క పెన్షన్ తనిఖీలు అయితే క్లోజ్ కాబోతున్నాయండి. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దివ్యాంగ పెన్షన్లు ఏవైతే ఉన్నాయో సో ఈ యొక్క పెన్షన్లు అయితే తనిఖీలు అయితే చేశారండి. ఎవరైతే దివ్యాంగ పెన్షన్లు వారి యొక్క పెన్షన్లు తీసుకుంటున్నారో దివ్యాంగ సర్టిఫికేట్స్ అన్నీ కూడా చెక్ చేయడం అయితే జరిగిందండి. ఈ యొక్క చెక్కింగ్ అంతా కూడా మే నెలకు సంబంధించి అయితే మనకి క్లోజ్ కాబోతుందండి. అయితే రాష్ట్రంలో మే నెలకి సంబంధించి కొత్త పెన్షన్ అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే కల్పిస్తామని రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ పేర్కొంటుందండి. కాబట్టి అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ కాబోతుంది. అయితే అప్లై చేసుకోవాలంటే మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటంటే ఆధార్ కార్డు అనేది ఉండాలండి. ఆధార్ కార్డులో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అయితే కనుక ఏజ్ అనేది 50 సంవత్సరాలు ఉంటే కొత్త పెన్షన్, సామాన్య భద్రత పెన్షన్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. ఇక దీంతో పాటు దివ్యాంగ పెన్షన్కి అప్లై చేసుకోవాలనుకుంటే కనుక దివ్యాంగ సర్టిఫికేట్ అయితే ఉండాలండి. ఒకవేళ లేకపోతే కనుక సదరం స్లాట్ బుక్ చేసి ఓపెన్ చేసి అయితే ఉన్నారండి. మీరైతే సదరం స్లాట్ బుక్ చేసుకుండి ప్రభుత్వం మనకి ఏదైతే డేట్ ఇస్తుందో ఆ డేట్లో వెళ్ళి మీరు సర్టిఫికేట్ తెచ్చుకున్నట్లయితే కనుక దివ్యాంగ పెన్షన్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. దివ్యాంగులు అయితే ఈ రకంగా ఆ యొక్క దివ్యాంగ సర్టిఫికేట్ వారి దగ్గర పెట్టుకుంటే కనుక అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందండి. ఇక ఆధార్ కార్డుతో పాటు కంపల్సరీ రేషన్ కార్డు అయితే ఉండాలండి పెన్షన్ అప్లై చేసుకోవడానికి. రేషన్ కార్డు ఎవరి దగ్గర అయితే ఉంటుందో బిలో పావర్టీ లైన్లో ఉన్నవారని చెప్పేసి అర్థమవుతుంది ప్రభుత్వం. కాబట్టి రేషన్ కార్డు అయితే కంపల్సరీ ఉండవలసి అయితే ఉంటుంది. ఇక దీని తర్వాత caste, income, date of birth certificates అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. ఇక దీని తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే పెన్షన్దారులు దివ్యాంగులు ఉంటారో ఇలాంటి వారు కొంతమంది విద్యార్థులు ఉంటారండి. విద్యార్థులు సో స్కూల్స్లోని కాలేజ్లోని చదువుతూ ఉంటారండి, హాస్టల్స్లో కూడా. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే బ్యాంక్ అకౌంట్ కూడా తీసుకుంటారండి. సో మిగతా వారి దగ్గర ఎవరి దగ్గర తీసుకోరండి. కాకపోతే ఏంటంటే విద్యార్థులు ఎవరైతే ఉంటారో స్కూల్స్లోని కాలేజ్లో చదువుతుంటారో హాస్టల్స్లో చదువుతూ ఉంటారో విద్యార్థులు, దివ్యాంగ విద్యార్థులు ఎవరైతే ఉంటారో సో వారందరికి సంబంధించి బ్యాంక్ అకౌంట్ కూడా తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే వారికి ఖాతాల్లోనే ఈ యొక్క పెన్షన్ డబ్బులు అయితే వేయడం జరుగుతుందండి రాష్ట్ర ప్రభుత్వం. సో మిగతా వారందరికి కూడా ఇంటింటికి వెళ్ళి ఇచ్చేస్తుందండి. సో ఈ రకంగా అప్లై చేసుకోవడానికి so Aadhaar card, bank account, caste, income, date of birth certificates ఉండవలసి అయితే ఉంటుందండి. దీంతోపాటు 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోసు, ఇక అదేవిధంగా దివ్యాంగ విద్యార్థులు హాస్టల్స్లో చదువుతున్నట్లయితే కనుక వారికి సంబంధించి బ్యాంక్ అకౌంట్ అయితే తీసుకుంటారండి. మిగతా వారి దగ్గర అయితే తీసుకోరండి. సో జెన్యున్గా మీకు రాష్ట్ర ప్రభుత్వం కొన్ని రూల్స్ అయితే మనకి చూస్తుంది, చెక్ చేస్తుంది. మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది 3 లక్షల లోపు ఉండాలి. మీకు ఏమన్నా మీ పేరు మీద ఇళ్ల స్థలాలు కానీ ఏమైనా ఉన్నా కూడా ఆ యొక్క ఇళ్ల స్థలాల విస్తీర్ణత అనేది 1000 చదరపు అడుగుల లోపే ఉండవలసి అయితే ఉంటుందండి. సో మీకు ఇల్లు ఉన్నా కూడా 1000 చదరపు అడుగుల లోపే ఉండాలండి. వ్యవసాయ భూమి ఉంటే కనుక మాగాన్ని 2.5 ఎకరాలు, మెట్ట అయితే కనుక 5 ఎకరాలు, రెండు ఉంటే కనుక 5 ఎకరాల లోపు ఉండాలండి. అదేవిధంగా 4 వీలర్ వెహికల్, కార్ అనేది లగ్జరీ కార్ అనేది కొనుక్కుంటూ అయితే ఉండకూడదండి. సో ఈ రకంగా ఏంటంటే కొన్ని రూల్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం చెక్ చేస్తుంది. చెక్ చేసిన తర్వాత పెన్షన్కి అప్లై చేసుకున్న టైంలో ఇవన్నీ కూడా మీకు కరెక్ట్గా ఉంటే కనుక మీకైతే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఒకవేళ కనుక ఏది తేడా వచ్చినా సరే పెన్షన్ అయితే ఇవ్వదండి. సో ఈ రకంగా సామాన్య భద్రత పెన్షన్ అయితే మీకు 4000 అయితే వస్తుందండి. ఇక దివ్యాంగ పెన్షన్ అయితే కనుక 6000 నుంచి 15,000 దాకా కూడా పెన్షన్ అయితే ఇస్తామని చెప్పారండి. డిజబిలిటీ బట్టి ఈ యొక్క పెన్షన్ అనేది దివ్యాంగ పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా ఇక వచ్చే నెలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం సో కొత్త డివైసెస్ ద్వారా మనకి పెన్షన్లు అయితే పంపిణీ చేయడం స్టార్ట్ చేసిందండి. ఒక డివైసుల ద్వారానే అందరికీ కూడా పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉంటారో అందరి దగ్గరికి కూడా వెళ్ళి ఇంటికి వెళ్ళే ఈ యొక్క పెన్షన్ అనేది ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల దాకా కూడా పంపిణీ చేయడం జరుగుతుందండి. అదేవిధంగా ఎవరైతే పెద్దవారు ఉంటారో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం సో వారి ఇంటి దగ్గరికి వెళ్ళి వారికి తంబు అడగకపోయినా సరే, ఏదైనా సాఫ్ట్వేర్లు ఎటువంటి ఇబ్బందులు ఎదురైనా సరే అవన్నీ కూడా అధిగమించి వారికి అయితే పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా పెన్షన్దారులందరూ కూడా పెన్షన్ పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. సో నార్మల్గా పెన్షన్ అనేది సో ముందు రోజు సెలవు ఉంటే కనుక, సో ముందు రోజు ఏదైనా సెలవు ఉంటే కనుక ఒకటికి ముందు రోజు సెలవు ఉంటే ముందుగా ఇస్తారండి. లేదంటే కనుక 2వ తారీఖున ఇస్తారండి. సో ఒక రోజు అటు ఒక రోజు ఇటు మొత్తం మీద పెన్షన్ అనేది పంపిణీ చేయడం జరుగుతుందండి. వన్ డేలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా పెన్షన్ పంపిణీ చేసే విధిగా అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ చర్యలు అయితే తీసుకుంటుందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి దీంతోపాటు మరికొన్ని శుభవార్తలు అయితే రాబోతున్నాయండి. సో అదేంటనేది నెక్స్ట్ వీడియోలో అయితే నేనైతే చెప్తానండి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్స్ నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నాను.